Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
ఈ రోజున వీరి వద్ద నుంచి ఒక పెద్ద ముప్పు వస్తుంది. మీ జీవితమే పూర్తిగా మారిపోతుంది. విషయం తెలుసుకోకపోతే చాలా ఆలస్యం అయిపోతుంది. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకుని కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున మీ యొక్క జీవితంలో ఈ యొక్క మార్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈ జీవితంలో ఇలా జరుగుతుందని అనుకుని ఉండరు. ముఖ్యంగా ఆఫీస్లో కానీ వ్యాపార సంబంధాల్లో కానీ ఒక అవగాహన లేకుండా ఉద్దేశ్యపూర్వకంగా ఒక ముప్పు ఒకరు తేవచ్చు. ఎవరో ఒకరు మీ పైన అప్రతిష్ట కలిగించే ప్రయత్నాలు చేయొచ్చు. ముఖ్యంగా మీరు ఈ రోజున ఊహించని ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు, రహస్య శత్రువుల ప్రవర్తన వల్ల ఆర్థిక నష్టాలు కూడా మీకు కలిగే సందర్భాలు కోకొల్లలు కనిపిస్తున్నాయి. అయితే అసలు మీకు ఈ రోజు ఎందుకు ముప్పుగా మారుతుంది అని అంటే ఈ రోజు నుంచి కాదండి, గతంలో నుంచి మకర రాశి వారు ఏమిటంటే మొదటి దగ్గర నుంచి చాలా కష్టపడే తత్వం ఉన్నవారు. ఏ పని అయినా చాలా చాకచక్యంగా చేయగలరు. ఎంత చిన్న పని అయినా మనసు పెట్టే చేస్తారు. ఎంత పెద్ద పని అయినా మనసు పెట్టే చేస్తారు. అలాంటి వీరికి శత్రువులు అనేది ఎక్కడి నుంచో ఉండరు. దగ్గర స్నేహితులు, బంధువులు లేదా చేసే వర్క్ ద్వారానో లేదా వ్యాపారం ద్వారానో శత్రువులు ఉంటారు. కానీ వీరే మనకి శత్రువులని కూడా గమనించలేరు. ఎందుకంటే వారు అంతగా నమ్మించి వీరిని ఇబ్బందులు కలిగిస్తుంటారు. అలాంటి వారిలో ముఖ్యంగా ఈ మకర రాశి వారికి సంబంధించిన వారు చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ రోజున వీరి జీవితం నాశనమయ్యే ప్రమాదాలు ఏమేమి ఉన్నాయి అంటే నేరపూరితమైన ఆరోపణలు. అంటే ఈ రోజు మీకు సంబంధం లేని తప్పుడు లేదా మీరు బాధ్యత వహించని పరిస్థితులు కూడా రావచ్చు. మీకు సంబంధం లేని తప్పు కంటే మీరు చేయకపోయినా చేశారని, అనకపోయినా అన్నారని, లాగకపోయినా లాగారని మీ మీద లేనిపోని చికాకులు, లేనిపోని ఇబ్బందులు కలిగించి ఒక ముఖ్యమైన ప్రయత్నం జరుగుతుంది. ఈ రోజు చూస్తే నేరపూరితమైన అవకాశాలు జరుగుతున్నాయి.
ఆఫీసులో కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీరు దొంగతనం చేయకపోయినా చేశారని ముఖ్యంగా ఈరోజు ఇలా చూసుకోండి. ఈరోజు ధన నష్టం కూడా జరగచ్చు. ఒకరు ఇచ్చే వాగ్దానాలు లేదా వాగ్వివాదాలపై లేదా మీరు వారి మాటలపై పూర్తి నమ్మకం పెట్టడం వల్ల పెద్ద మొత్తంలో డబ్బు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరమైన ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఎవరో ఇచ్చే ఆహారం, మందులు, సలహాల వలన మీకు అనారోగ్య సమస్యలు కూడా తీరిపోయే అవకాశాలు పక్కాగా మీకు కనిపిస్తున్నాయి. ఏదైనా ఒక డాక్టర్ దగ్గరకు వెళ్ళడం, ఏదైనా ఆఫీస్ దగ్గరకు వెళ్ళడం, ఏదైనా ప్రయత్నాలు చేస్తే అనుకూలంగా ఉంటుంది. కానీ ఒకరి మీద నమ్మకాన్ని పెట్టుకోవద్దు. లేదనుకుంటే ఒక రూపంలో పెద్ద చికాకులు, పెద్ద సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. గుడ్డిగా ఎవ్వరినీ నమ్మొద్దు. ముఖ్యంగా మనం చూసుకున్న దాంట్లో ఏమిటంటే ఈ రోజున వీరికి ఊహించని విధంగా కొన్ని మంచి చెడులు కూడా జరిగే అవకాశాలు కూడా ఎన్నెన్నో కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా వీరికి జరుగుతుంది. దీని వలన వీరికి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు, ఇబ్బందులు, కొన్ని నష్టాలు కూడా రావచ్చు. ఇక సంబంధాలు నాశనం అవ్వడం అంటే ఈ రోజు ముఖ్యంగా ఏమిటంటే ఒకరు ఇచ్చే తప్పుడు సమాచారం వల్ల మీ యొక్క ప్రియమైన వారితో సంబంధం చెడిపోయే అవకాశం ఎక్కువ. ఎందుకంటే వారు ఎదుటి వారు ఏకతాటిపైన ఎప్పుడూ మాట్లాడరు. మీ యొక్క బంధాలపై మీపై ఎప్పుడూ కూడా తప్పుడు అవగాహనలు, తప్పుడు ఆలోచనలు చేస్తుంటారు. ముఖ్యంగా ఈ రోజు జరిగేటటువంటి అవకాశాలు ఇలా ఎక్కువే కనిపిస్తున్నాయి. చేసే పనులు కానీ చాలా వరకు మిమ్మల్ని తప్పుదారిలోకి తీసుకు వెళ్ళాలి అనే ఆలోచనలే ఎక్కువగా వారికి ఉంటాయి. అందువల్ల వీరు అడుగడుగునా కూడా ఎప్పటికప్పుడు కొన్ని చికాకులు, ఇబ్బందులు, సమస్యలు అన్నింటినీ పడుతూనే ఉంటారు. అయితే ఈ రోజున చట్టపరమైన సమస్యలు ఏమిటంటే గనక వాటంతటా అవే వస్తాయి. హఠాత్తుగా పోలీస్ కేసులు, లీగల్ కంప్లైంట్స్, కాంట్రాక్టుల్లో మీకు ఏదైనా కొంచెంగా యూజ్లెస్గా మిస్ అవడం లాంటివి జరగచ్చు. ఇలాంటి విషయాలు అన్నీ కూడా ఈ రోజు కొద్దిగా ఇబ్బంది పరంగా ఉంటాయి. సమ్మతి లేకుండా మద్దతుగా మారడం అంటే ప్రాజెక్టులు లేదా వ్యాపారాలపైన మీరు సైన్ చేసేటటువంటి కాగితాలు పూర్తిగా చదవకపోవడం వల్ల ఏమిటంటే ముఖ్యంగా మకర రాశి వారికి అనే కాదండి, ఏ రాశి వారికి అయినా సరే ఒక డాక్యుమెంట్ మీద సంతకం పెట్టేటప్పుడు ఆస్తి వ్యవహారం కావచ్చు, ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, అది ఏదైనా కావచ్చు. అలాంటి వాటిని ముందుగా మీరు చదవండి. చదివి వాటిలోని విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోండి. అలా అర్థం చేసుకున్నాకే సంతకాలు పెడితే చాలా మంచిది. చాలా మంది నమ్మకంగా పెట్టేస్తూ ఉంటారు. ఎదుటి వారిని ఏ విషయంలో కూడా నమ్మకూడదు. ఆ నమ్మకమే మిమ్మల్ని ముంచేస్తుంది. అది ఒకటి ముఖ్యంగా మీకు తెలియాల్సి ఉంటుంది. ఖచ్చితంగా చదివి పెట్టడం వల్ల బాగుంటుంది. ముఖ్యంగా చూస్తే విమర్శలు మీ యొక్క క్యారెక్టర్ని మిమ్మల్ని డామినేట్ చేయడం, ఎవరో కావాలని దూషణలు చేయడం, అలాగే మీ వల్ల వారి యొక్క ఇబ్బంది ఎక్కువైందనో లేకపోతే మీ యొక్క పేరుకి ప్రేమ అనేది పోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. మకర రాశి వారికి మొదటి దగ్గర నుంచి కూడా వీరికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. వీరు ఎవరిని ఏ విషయంలో కూడా తప్పుగా మాట్లాడరు, ఎవరి విషయంలో చెడుగా ఆలోచించరు, ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటారు. ఉన్నత శిఖరాలకు వెళ్తారు, ఉన్నతంగా మాట్లాడతారు. మంచి నీతి నిజాయితీ పరులని వీరికంటూ ఒక ప్రత్యేకమైన పేరు ఉంటుంది. ఈ పేరుని వీరు తొలగించే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక ఈ రోజు ఎందుకు ఇలా జరుగుతుందంటే ఈ యొక్క మకర రాశి వారికి అధిపతి శని. శని ప్రభావం ఈ రోజు కీలకంగా మారబోతుంది. శని యొక్క దృష్టి కారణంగా ఈ రోజున మెంటల్ ప్రెషర్, మీకు ఫియర్ వస్తుంది. ఇన్సెక్యూరిటీ కాంప్లెక్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ రోజున కొద్దిగా రాహువు మరియు గురుల కలయిక వల్ల కూడా మంచి పనులు కూడా జరుగుతాయి. అలాగే ఇది అరిష్ట యోగంగా కూడా కనిపించవచ్చు. ఈ రోజున విరోధులు చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. ఒక చిన్న మాటే పెద్ద దెబ్బ తీసే పరిస్థితులు కూడా బలంగా ఉన్నాయి. ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే మకర రాశి వారు ఈ రోజు ఎవరైనా సరే పూర్తి నమ్మకం పెట్టొద్దు. చిన్న జాగ్రత్త మీ జీవితాన్ని రక్షిస్తుంది. జాగ్రత్తగా, ధైర్యంగా, ప్రశాంతంగా ఉండడానికి ఎప్పుడూ ప్రయత్నాలు చేయండి. ఇక మీకు గనక ఏదైనా మంచి పనులు జరగాలనుకున్నా, ఏదైనా పూర్తిగా అనుకున్న దాంట్లో ఉండాలనుకున్నా పరమ నమ్మకం ఉన్న వారితోనే వ్యక్తిగత విషయాలు పంచుకోండి. మీరు పలానా వాళ్ళు అని నమ్మిన తర్వాతనే మీరు ఏదైనా కానీ మంచి మార్గంలోకి వెళ్ళాలి. కొత్త ప్రాజెక్టులకు ఈ రోజున కొంచెంగా అనుకూలమైన దినంగా కనిపిస్తుంది. మీ మాటల ప్రభావం చూపిస్తుంది. ఎదురు చూస్తున్న సమాచారం రాగలదు. ఇంకా ఇంటి సంబంధిత విషయాల్లో కూడా తొందరపాటు నిర్ణయాలొద్దు. ఎందుకంటే ఆస్తి కొనుగోలు స్పష్టత లేకపోయినా వాయిదా వేసుకోండి. కొంచెం కార్యాలయాలు కూడా ఈ రోజున మీకు నిస్పృహగా అనిపించవచ్చు. ఈ రోజు అనుకున్న విషయాల్లో ఉదయం రాహుకాలం నుంచి కూడా మీకు కొన్ని వ్యతిరేక పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఇది మీకు పూర్తిగా ఎవరైనా అనుమానించడం, ఆత్మవిశ్వాసం చూపించడం మీరు వెనక్కి లాగుతుంది. ఆత్మ నిరీక్షణ కూడా ఎంతో అవసరం. ఈ రోజు మీకు రాహుకాలంలో కానీ గురిక కాలంలో కానీ ప్రత్యేకమైన నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు జరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇక మీకు ఖచ్చితంగా ఈ రోజున ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించండి. హనుమాన్ కాలికి ఉన్న సింధూరాన్ని తెచ్చి రోజు నుదుటిన బొట్టుగా ధరించండి. వీలైతే శివలింగాభిషేకం చేయించండి. శివునికి మీరు ఖచ్చితంగా ఈ రోజున అభిషేకం చేయించడం, అష్టోత్తరాలు జపించడం వల్ల అత్యద్భుతంగా ఉండబోతుంది.
ఇక శనీశ్వరునికి కూడా నైవేద్యం సమర్పించండి. శని ఈశ్వరుడు అంటే ఈశ్వరుడితో సమానమే. ఆయనకు కూడా నైవేద్యం అందించండి. నల్ల వస్త్రం లేదా నల్ల వంటకాలతో పేదవారికి దానం చేయండి, మరింత బాగుంటుంది. పేద బ్రాహ్మణులకు వారు ఉపయోగించుకునే వస్తువులు కానీ లేకపోతే ఏదైనా వారు ఇంట్లో ఉపయోగించుకునేటటువంటి ధాన్యాదుల కరంగా కానీ దానం చేయండి, మరింత ఉత్తమంగా ఉంటుంది. గోమాతకు కూడా సేవ చేసుకోండి. గోమాతకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. మీ యొక్క కష్టాలు ఇబ్బందులు అన్నీ సకల దేవతల అనుగ్రహంతో తొలగిపోతాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయా.